హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Revathi Balu. Today video వచ్చేసి మార్నింగ్ రొటీన్ అని చెప్పొచ్చు అనమాట. చాలా కామ్గా పీస్ఫుల్గా ఉందన్నమాట రొటీన్ బ్లాగు. ఎందుకంటే మనకి ఇప్పుడు హాలిడేస్ వచ్చేసాయి కదా, పిల్లలకి అది స్కూల్ ఉంటే చాలా హడావిడిగా పరిగెట్టినట్టు ఉంటుంది. ఇప్పుడు హాలిడేస్ వచ్చేసాయి కాబట్టి చాలా ప్రశాంతంగా మనము వంటంతా రొటీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఆ రొటీన్ అనేది మీతో షేర్ చేసేసుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ప్రయత్నించండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేస్తే నాకు కూడా మంచిగా వీడియోస్ చేయడానికి అవుతుంది. అలాగే నా వీడియో మరింత మందికి కూడా చేరుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను మార్నింగే షూట్ చేయలేదు, సగం వరకు వంట అయిపోయింది అనమాట. టిఫిన్ అంతా కూడా అప్పుడు మంచిగా వచ్చింది. మనకి ఇప్పుడు కొంచెం కామ్గానే ఉన్నాం కదా, నిదానంగా చేసుకుంటున్నాము అంతా కూడా. వ్లాగ్ ఎందుకు షూట్ చేయకూడదు అన్నట్టు నేను వ్లాగ్ అనేది షూట్ చేస్తున్నాను అనమాట. అంతే కదా, ఇంకా కొంచెం పీస్ఫుల్గా మంచిగా మనం వ్లాగ్ చేస్తున్నప్పుడు కొంచెం వీడియో కూడా షూట్ చేయబుద్ధి అవుతుంది. అందుకనేసి ఇంకా మధ్యలో స్టార్ట్ చేసేస్తాను. ఒక పక్క చట్నీకి తిరువాత పెట్టేస్తాను, అలాగే pongal చేస్తున్నాను అనమాట. టిఫిన్ లేకి వచ్చేసి ఇక్కడ వచ్చేసి బఠానీ కూడా ఆల్రెడీ ఉడికి నేను నానబెట్టేసుకున్నాను నైటే వచ్చేసి. ఇవి మంచిగా నీళ్ళన్నీ వంపేసి ఒక కుక్కర్లోకి వేసేస్తున్నాను. తగినన్ని వాటర్ వేసేసి కొంచెం ఉప్పు వేసేసి విజిల్కి పెట్టేసామంటే చక్కగా ఉడికిపోతుంది. ఆల్రెడీ నానిన బఠానీ కాబట్టి మనకి జస్ట్ ఒక 2-3 విజిల్స్ పెట్టేసామంటే చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను కుక్కర్కి పెట్టేసాను ఒక పక్క. ఇక్కడ రైస్ వేసిన తర్వాత ఇలా ఉడుకు వచ్చేటప్పుడే మనము కుక్కర్ మూత పెట్టామంటే ఈ ఎసరంతా కూడా బయటికి చిందకుండా ఉంటుందన్నమాట. మనము అదే రైస్ వేసిన వెంటనే కుక్కర్ మూత పెట్టేస్తామంటే ఎసరంతా బయటకు వచ్చేస్తుంది. కాబట్టి ఎసరు వేసి ఎసరు ఉడికిన బియ్యం ఉడికిన తర్వాతనే మనము కుక్కర్ మూత పెట్టేస్తే చక్కగా మనకి pongal అయితే రెడీ అయిపోతుంది అనమాట. గ్యాస్ కూడా మనకి అసలు గలీజ్ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను జస్ట్ 2 విజిల్ పెట్టాను అనమాట. 3 పెట్టినంటే సరిపోవు, కొంచెం పలుగ్గా ఉండింది. అందుకు ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఇంకా నార్మల్గా ఉడికించేసుకున్నాను కుక్కర్ మూత పెట్టుకోకుండా. ఇక్కడ వచ్చేసి ఇంకా ఆలు కట్ చేసి పెట్టుకున్నాను, ఆనియన్ టమాటో ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ ముందుగానే అన్ని టిఫిన్ చేసేటప్పుడు ఈ హడావిడి లేకుండా ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ముందుగానే కొంచెం ప్లానింగ్ ప్రకారమే ఏం చేయాలనేసి ఆల్రెడీ ముందు రోజు నేను ప్రిపేర్ అవుతాను అనమాట. టిఫిన్కి ఏం చేయాలి, మధ్యాహ్నం ఏం చేయాలనేసి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. అంటే ఒక ఆలోచన అనేది ఉంటుంది కదా, ఏం చేయాలి అనేసి ఆ విధంగా అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటాను అనమాట. అప్పటికప్పటికి ఏం చేయాలి అని అయితే ఆలోచించను, ఎందుకంటే ముందుగా ప్రీప్లాన్డ్గా ఉంటే టకటకా చేసేసుకోవచ్చు, ఈ హడావిడి లేకుండా. ఇప్పుడు అందులో ఎండాకాలం కదండి, ఫుల్ ఎండలు దంచేస్తున్నాయి. మనము ఎక్కువసేపు వంట రూమ్లో కూడా ఉండేకి అవ్వలేదు, ఎందుకంటే మనం స్నానం చేసినట్టుగా వస్తుంది, చెమట అంతగా ఉందన్నమాట.
ఇక్కడ 42-43 డిగ్రీలు ఉందన్నమాట. ఎండ వచ్చేసి చాలా వేడిగా ఉంది. అందుకు ఎంత వీలైతే అంత తొందరగా వంట కంప్లీట్ చేసుకునేటట్టు చూస్తాను. మ్యాక్సిమం ఈ మధ్య ఈ ఎండాకాలంలో మార్నింగ్ టిఫిన్తో సహా అట్లా వంట కూడా చేసేలా చూసేసుకుంటాను. మధ్యాహ్నం మళ్ళీ వచ్చి వంట రూమ్లో ఉండేలా చూసుకోను, ఎందుకంటే మధ్యాహ్నం అస్సలు ఉండలేము. ప్రొద్దున్నే 8:30 9కే ఫుల్ వేడిగా ఉంటుంది వంట చేసేటప్పుడే. ఇంకా అలాంటప్పుడు మనం మధ్యాహ్నం మళ్ళీ వంట చేయాలంటే ఇంకా అస్సలు కుదరదు అనమాట. కాబట్టి ఎలాగో మనం చలికాలం కాదు వేడివేడిగా తినాలనేకి, నేను మధ్యాహ్నం ఎండాకాలం కాబట్టి కొద్దిగా చల్లగైనా తింటాం కదా, అందుకు నేను కొంచెం ప్రొద్దున్నే చేసేస్తున్నాను అనమాట వంట కూడా. ఇంకా ఇక్కడ అందరం తినిన తర్వాత చూడండి అంట్లన్నీ అలానే ఉన్నాయి. pongal అది కొంచెం మిగిలిందనమాట. అవి రెండు కూడా కాస్త తీసి పెట్టేసేసాను. మనకి పెరుగులకి చాలా బాగుంటుంది ఈ pongal కూడా. ఇంకా సామాన్లన్నీ నీట్గా మా పెద్దమ్మ అయితే కడిగేసింది అనమాట. ఇంక ఈ మధ్య హాలిడేస్ వచ్చేసాయి కదా, ఇలా చిన్న చిన్న పనులన్నీ కూడా మనం చేయించకపోతే ఇంకా వాళ్ళు ఇంకా మజ్జిగ తయారవుతారు. అందుకనేసి ఇంకా కొద్దిగా కసు ఊడ్చడము, సామాన్లు ఇవన్నీ కూడా అలా చెప్తూ ఉంటాను అనమాట. ఇంకా డ్రాయింగ్ కూడా వేస్తూ ఉంటుంది ఖాళీ టైంలో కూడా. ఇంకా ఇక్కడ వచ్చేసి టీ కూడా వడగట్టేసేసుకొని తాగేసాను. ఈ ఎండాకాలం కదా, అసలు ఇంతకుముందు అయితే ఒక 4 టైమ్స్ అన్నా తాగేదాన్ని డైలీ. ఇప్పుడు అసలు అలా కాదు, ఒక 1 టైం లేదంటే 2 టైమ్స్ తాగుతున్నాను. ఎందుకంటే కడుపులో మంట వచ్చేస్తుంది అనమాట ఎండాకాలం కదా, కాబట్టి పల్చటి మజ్జిగ అనేది తీసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ టీ తాగేసిన తర్వాత ఒక పక్క రైస్ ఒక పక్క కర్రీకి పెట్టేస్తాను. చూడండి మనకు కిచెన్ కౌంటర్ అంతా కూడా కిచెన్ ఎలా అంత నీట్గా ఉందో. వీడియో కోసం అయితే కాదు, చాలాసార్లు వీడియోలో చెప్పాను, చూపించాను కూడా. నేనైతే ఎప్పుడూ కూడా ఇలా నీట్గా ఉండేటట్టే చూసుకుంటాను. ఇలాగనే లేకపోతే నాకు అసలు వంట చేయబుద్ధి అవ్వదు, వంట రూమ్లో ఉండబుద్ధి కాదు, మనకి మనసు కూడా ఏదో గజిబిజిగా ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఇలా నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటే హ్యాపీగా మనకు కొద్దిసేపు వంట రూమ్లో ఉండబుద్ధి అవుతుంది, వంట కూడా మంచిగా చేయబుద్ధి అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా కడాయి పెట్టేసుకొని ఇందులోకి ఒక పెద్ద కూరగరిటె ఆయిల్ వేసేసి అందులోకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, బిర్యానీ ఆకు, చెక్క లవంగాలు వేసేసి మంచిగా వేయించేసేసుకున్నాను. వేయించేసేసుకొని అందులోకి ఆనియన్, టమాటో ముక్కలు మంచిగా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు వేసేసి, ఆలు తొందరగా కుక్ అవ్వాలంటే కొంచెం ఉప్పు పసుపు వేసేసి కలిపేసి ప్లేట్ పెట్టేసాను అనమాట. ఒక పక్క రైస్ కూడా ఉడుకుతూ ఉంది. మనకి ఈ కర్రీలోకి మనము బిర్యానీ ఆకు, చెక్క లవంగాలు వేస్తే ఆ ఫ్లేవర్ ఇంకా చాలా బాగుంటుంది అనమాట. అందుకు వేసేసాను. ఇంక ఇక్కడ చక్కగా మనకి ఆలు అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి ఇంకా మనం కారం పొడి, అదే గరం మసాలా, మిగిలిన మనము
ఉడికించి పెట్టుకున్న బఠానీలు కూడా వేసేసి 1.5 టీ స్పూన్ వరకు కారం పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, ఇంకా ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ వేసేసాను అనమాట.
అలాగే గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర పేస్ట్ వేసేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఒక హాఫ్ చిప్ప కొబ్బరి చిప్ప, ఒక ఆనియన్ వేసేసి ఇలా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. ఇందులోకి గిన్నె తొలిపేసి కొంచెం వాటర్ కూడా వేసేసాను. వేసేసి మంచిగా కలిపేసుకొని ఒక 3-4 నిమిషాల పైన మనము సిమ్లో పెట్టి వదిలేసామంటే చక్కగా పచ్చివాసన పోయి మంచిగా వేగుతుందనమాట ఈ మసాలా అంతా. ఈ లోపల మనకి పక్కన వచ్చేసి రైస్ కూడా కుక్ అయిపోయింది. ఇంక వీటిని మనం వంపేసుకుంటే సరిపోతుంది అనమాట. రైస్ కూడా ఈ ఎండాకాలం కదా అబ్బా, అసలు మనకి అన్నం కూడా తినబుద్ధి అవ్వదు, ఎక్కువ వాటరే తాగుతూ ఉంటాం కదా, కాబట్టి రైస్ కూడా ఈ మధ్య చాలా తక్కువ చేస్తున్నాను అనమాట.
ఇంకా ఇక్కడ మనకు చక్కగా మసాలా అంతా వేగిపోయి ఉంది. ఇంక ఇందులోకి ఒకసారి అంతా కలిపేసుకొని తగినన్ని వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. వాటర్ కూడా ఎక్కువ పట్టవన్నమాట. మనకు ఆల్రెడీ ఆలు ఉడికిపోయి ఉంటుంది తిరువాతలో, అలాగే బఠానీ కూడా ఉడికించి వేసాం కాబట్టి వాటర్ అస్సలు మనకి ఎక్కువ పట్టదనమాట. ఎందుకంటే జస్ట్ ఉడికితే సరిపోతుంది. ఇంక ఈ కర్రీకి వచ్చేసి ఒక 2 నిమిషాలు ఉడికిచ్చేసేసుకుంటే సరిపోతుంది అంతే. ఇదంతా కలిపేసుకున్న తర్వాత టేస్ట్ చూశాను. నేనైతే సాల్ట్ వేయలేదనమాట. కారము మసాలాలు వేసినప్పుడు మనం ఆలూలోకి మాత్రమే వేసాం కదా, ఉప్పు పసుపు వేసేసాము. అందుకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించి సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసేసుకొని అంతా ఒకసారి కలిపేసి ప్లేట్ పెట్టేస్తే మనకి చక్కగా ఉడికిపోతుంది అనమాట. చూడండి, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇంకా ఇందులోకి చివరిగా మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి అంతగా మంచిగా కలిపేసుకుంటే చక్కగా టేస్టీ టేస్టీ ఆలు బఠానీ కుర్మా అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇది మనకి రైస్ లేకి, రోటీ, రొట్టె, పూరి వేటి లెక్కైనా సూపర్గా ఉంటుంది. ముద్దలేకి కూడా అన్నింటిలో కూడా సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఈ కుర్మా వచ్చేసి ఇంకా స్టవ్ కట్టేస్తే వేడి మనకి రెడీ అయిపోయినట్లే. మధ్యాహ్నం లంచ్ లేక కదా, ఇంకా రైస్ లేక తింటుంది. నైట్కి వచ్చేసి చపాతీ చేశారనమాట. ఈ వీడియో అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye, have a good day.